Kadapa MLA అభ్యర్థిగా అంజద్ బాషా గారు, మాధవిరెడ్డి గారు, వీళ్ళలో ఎవరైతే బెటర్ అనుకుంటాను?
నేను మాధవిరెడ్డి గారు గెలిస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నాను.
దేనికి?
దేనికంటే మనకు ఇప్పుడు ప్రభుత్వం మనకు అమరావతి రాజధాని ఏదంటే అమరావతి అని కూడా చెప్పుకోలేకపోతున్నాం. అమరావతి వైజాగ్ అని చెప్పలేక మన వాళ్ళు చెప్పలేకపోతున్నారు నాయకులే. అలాంటిది ఒక గుర్తింపు కావాలా, మన రాజధాని కావాలా, ఫ్యూచర్ భవిష్యత్తు ఉండాలంటే ఇలా టీడీపీ వస్తేనే బాగుంటుందని నేను ఆశిస్తాను. బాబు గారు వస్తే ముందు ఆలోచనతో మనకి ఏమైనా చేస్తారని ఆశిస్తాను ఎక్కువగా. అది
అంజద్ బాషా వాళ్ళ ప్రభుత్వానికి మట్టుకే వాళ్ళు ఫండ్స్ ఇచ్చుకుంటారు. మన ఈ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వం వచ్చినా ఏముండదు. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాబట్టి మాధవరెడ్డి గారు వస్తే మనకి ఏమన్నా చేస్తారని, ఉద్యోగాలు మన పిల్లలు ఉద్యోగాలు మన పిల్లలకు భవిష్యత్తు బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే అభ్యర్థిగా మన అంజద్ బాషా గారు, మాధవిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వాళ్ళల్లో ఎవరైతే బెటర్ అనుకుంటున్నారు మీరు?
జగన్ ఎవరు పెడితే వాళ్ళే బాగా గెలిచేది, మన అభిమానము.
ఎమ్మెల్యే అభ్యర్థిగా మన టీడీపీ తరఫున మాధవిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు, వైసీపీ తరఫున అంజద్ బాషా గారు పోటీ చేస్తున్నారు. వాళ్ళిద్దరిలో ఎవరు బెటర్ అనుకుంటున్నారు?
ఆయన బెటర్, తెలుగుదేశం ఆయన బెటర్ మాకు.
తెలుగుదేశం ఆమె బెటర్. దేనికి?
ఆయన వచ్చే రేట్లు తగ్గుతాయి, అన్నీ తగ్గుతాయి మాకు. బీద బెల్ల బెల్ల పడిపోతాము. ఎంత వస్తుంది? 6 వచ్చేది, రెండు అన్నులు వచ్చి పోతుంది, మాకేమొస్తుంది?
అంజద్ బాషా గారు, మాధవిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వాళ్ళల్లో ఎవరైతే బెటర్ అనుకుంటారు?
మాధవరెడ్డి పర్వాలా, అంజద్ బాషా వచ్చి ఆ సాహిబులుగా ఇది చేస్తున్నాడు, అంతా ఫోకస్ చేస్తున్నాడు. కాబట్టి మిగిలిన వాళ్ళకి ఏం చేయడం లే, మైనారిటీలకి ఏం చేయలే ఆయన. ఆయన ఏదో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వాళ్ళ చేసుకుంటున్నాడు తప్పితే కానీ మిగిలిన వాళ్ళకి ఏం చేయడం లే. కాబట్టి మాధవరెడ్డి ఈసారికి మాధవరెడ్డికి అవకాశం ఇస్తే కానీ బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం.
నేనైతే ఇంకా సీఎం జగన్ను చూసి ఓటు వేస్తాను ఎవరికైనా. ఎందుకంటే జగన్ చేస్తేనే కదా ఇవన్నీ, జగన్ చేయమని చెప్తేనే కదా ఇవన్నీ చేసేది. కడపలో చూసుకుంటే రోడ్లు కూడా బాగున్నాయి.
అంజద్ బాషా గారు, మాధవిరెడ్డి మేడం పోటీ చేస్తున్నారు. వాళ్ళలో ఎవరైతే బెటర్ అనుకుంటారు?
మాధవరెడ్డి.
ఎందుకు?
ఎందుకంటే వాళ్ళే బాగా ఇప్పుడు ప్రభుత్వం రావాలని అనుకుంటాను అంతే.
మేడం అయితే
ఎవడు న్యాయం చేయడం
బెటర్.
200% మన మాధవిరెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు.
ఎందుకన్నా?
ఎందుకంటే అక్కగారు ప్రచారం చేసే శైలి కానీ, ఎవరిపైన కానీ దాడులు ఏమి లేకోకుండా ఇంటింటికి పోయేసి ప్రచారంలో కానీ చాలా ఆమె బాగా చేస్తున్నారండి.
మాధవిరెడ్డి గారు మంచి అభ్యర్థి. మాధవిరెడ్డి గారు గెలవాల. మాధవిరెడ్డి గారు గెలుపు కోసం మేమంతా సహకరిస్తాము.
ఇదే తెలుగుదేశమే. ఎందుకంటే అందరు మామూలుగా అన్నిసార్లు వాళ్ళకే వేయాల్సిన అవసరం ఏముంది, వేరే వాళ్ళకి కూడా వేయాలి కదా, ఒకరు ఛాన్స్ ఇవ్వాలి కదా. ఇప్పుడు అంజద్ బాషాకు 2 ఛాన్సులు ఇచ్చారు, అంతకుముందు ఖలీల్ బాషా 2 ఛాన్సులు ఇచ్చారు. ఇప్పుడు ఈయనకు కూడా తెలుగునికి ఒకనికి ఒక పారి ఇవ్వాలి కదా. అది
మాధవరెడ్డి వాళ్ళ భార్య వాళ్ళిద్దరే.
ఎవరైనా ఒకటే లోకల్లో పార్టీ, స్టేట్ పార్టీలో గవర్నమెంట్ వస్తే గవర్నమెంట్ని బట్టి ఉంటుంది.
ఉన్నారు. అంజద్ గారు బాషా గారు మైనార్టీ, మళ్ళీ ఆయనకే ఇచ్చారు.
మాధవరెడ్డి మేడం టీడీపీ తరఫున,
మాధవరెడ్డి గారి టీడీపీ. కానీ ఏది ఏమైనా మామూలుగా మైనార్టీస్ అంతా ఏకమైతే ఆయన గెలుస్తాడని ప్రజల యొక్క వాళ్ళని బట్టి తెలుస్తాను.
ఇప్పుడు వైసీపీ తరపున అయితే మటుకు ఆయనకు అంజద్ బాషా చాలాసార్లు ఓట్లు వేసాము, గెలిచాడు, ఏమీ లేదు. రోడ్లు, కాలువ, డ్రైనేజ్ ప్రాబ్లం చాలా ఉన్నాయి, అవి ఏం చేయడం లేదు ఆయన. నెక్స్ట్ ఏమైనా మార్పు వస్తుందేమో, ఏమైనా చేస్తుందేమో అభిప్రాయం ఉంది, ఆమెకే ఓటేయాలని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు మన లోకల్లో టీడీపీ తరఫున మాధవిరెడ్డి మేడం బాగా ప్రచారం చేస్తుంది, అలాగనే అంజద్ బాషా గారు కూడా ఉన్నారు.
అవును,
వాళ్ళిద్దరు ఎవరు బెటర్ అనుకుంటున్నారు?
అవునా, అంజద్ బాషానే బెటర్.
అంజద్ బాషా. వైసీపీ తరఫున మన అంజద్ బాషా గారు పోటీ చేస్తున్నారు, టీడీపీ తరఫున మాధవిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
ఈ తూరి ఎవరు వేయరు, ఎవరు వేయరు. ఆ తెలుగుదేశం వేస్తారు కొంతమంది,
ఎవరైతే బెటర్ అనుకుంటున్నారు వాళ్ళిద్దరిలో మీరు
ఆ తెలుగుదేశం మంచిది అనుకుంటున్నాం. జగన్ రాడు, అరాజకాలు ఎక్కువైపోయినాయి.
చేస్తున్నారు? అలాగనే మాధవరెడ్డి మేడం కూడా బాగా గట్టిగానే
అంజద్ బాషా చేస్తున్నారు. నేను కూడా ముస్లిమే, కానీ అంజద్ బాషాకు ఓటు వేయను, వైసీపీకి వేయను, తెలుగుదేశంకి వేస్తా.
లోకల్లో ఇప్పుడు అంజద్ బాషా గారు ఎమ్మెల్యే తరఫున పోటీ చేస్తున్నారు వైసీపీ తరఫున, టీడీపీ తరఫున మాధవరెడ్డి మేడం పోటీ చేస్తున్నారు. వాళ్ళిద్దరిలో ఎవరు బెటర్ అనుకుంటున్నారు?
అది చెప్పాలంటే ఒకటి మాకు ఎవరు మందు తగ్గించే వాళ్ళే మేలు. అది ఫస్ట్ పాయింట్. రేటు తగ్గాల, ప్రజలు బాగుండాలా.
ఎవరు తగ్గిస్తారు అనుకుంటున్నారు మీరు?
అదో చూడు, అన్నం తీసి 5 రూపాయలు అన్నం తీసినారు, పేద ప్రజలకు అన్నం తీసినారు, అది తప్పు జగన్మోహన్ రెడ్డి. అది ఆ తప్పు. అది పెట్టాలా, క్యాంటీన్ పెట్టాలా. 10 అడుక్కునేవాడు 5 రూపాయలు తింటాడు భోజనానికి, అది కదా. మనమంటే కష్టం, ముసులు ముతుకలు ఏం తింటారు, కరెక్ట్ కదా. అది అది అదొకటి, అది ఫస్ట్ పాయింట్. ఇది రెండో మందు రేటు రెండో పాయింట్.
ఇప్పుడు మన లోకల్లో మాధవిరెడ్డి మేడం పోటీ చేస్తున్నారు టీడీపీ తరఫున,
టీడీపీ తరఫున వాసు వాళ్ళ భార్య.
వైసీపీ తరఫున మన అంజద్ బాషా గారు.
అంజద్ బాషాకి ఈయనమన్నారంటే
ఇప్పుడు వాళ్ళిద్దరిలో ఎవరైతే బెటర్ అనుకుంటున్నారు మీరు?
ఈమె ఆడమైనా పర్వాలేదు, వాసు వాళ్ళ భార్యకి ఇస్తే ఇంకా మంచి బ్రహ్మాండంగానే. అంజద్ బాషా ఏం పుచ్చుక చేయలేదు సార్ మాకు. నమస్కారం.
అంజద్ బాషా గారు పోటీ చేస్తున్నారు వైసీపీ తరఫున, మాధవరెడ్డి మేడం టీడీపీ తరఫున పోటీ చేస్తున్నారు. వాళ్ళలో ఎవరు బెటర్ అనుకుంటున్నారు మీరు?
Madhava Reddy madam better, Madhava Reddy madam better. Srinivasa Reddy భార్య రికార్డు.
ఎందుకు? ఎందుకు?
ఆమె చాలా యువత ఆడమంచి కాబట్టి హైలైట్గా చేస్తుంది. ఇప్పుడు ఇన్ని 3 ఏళ్ళ నుంచి ఉన్నాడు, ఏమి చేయలే.
అంజద్ బాషా బెటర్ అనుకుంటున్నాం చేస్తే. ఎందుకంటే మా ఏరియాకి వచ్చేసి టీడీపీ ప్రభుత్వం ఉన్నా కానీ ఒక రోడ్డు లేదు, కుళాయి లేదు, ఏం లేదు. ఇప్పుడు వచ్చిన తర్వాత ఒక రోడ్డు వచ్చింది, కరెంట్ వచ్చింది, ఓకే, నీళ్ళ కుళాయి వచ్చింది, గ్యాస్ పైప్ లైన్ కలెక్షన్ కూడా వచ్చింది మోడీది.
అంజద్ బాషా వైఎస్ఆర్, ఖచ్చితంగా వైఎస్ఆర్ గెలుస్తారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
అంటే అంజద్ బాషా అంటే మనకు తెలుసు, ఆ అమ్మ వచ్చేసి ఈ మధ్య వచ్చింది కదా. శ్రీనివాసరెడ్డి గారు మనకు తెలుసు. లోకల్ జరుగుతుంది, జరుగుతుంది, ఇప్పుడు జరుగుతుందిలే, ఇప్పుడు జరుగుతుంది కదా.
బాగా అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారా మనకి? ఇప్పుడు జరుగుతుంది
సర్కిళ్ళు అన్నీ రోడ్లు కానీ బాగా చేస్తున్నాడు.
ఇప్పుడు మన లోకల్లో అంజద్ బాషా గారు పోటీ చేస్తున్నారు, అలాగనే మాధవిరెడ్డి మేడం టీడీపీ తరఫున పోటీ చేస్తున్నారు. వాళ్ళిద్దరిలో ఎవరు బెటర్ అనుకుంటున్నారు మీరు?
వాళ్ళిద్దరూ ఎవరు బెటర్ అంటే అంజద్ బాషా బెటర్ అంటారు నేను,
ఎందుకు? ఎందుకు?
వైసీపీ కాబట్టి.